హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆసరా పెన్షన్లు అలాగే మహిళలకు రెండు చీరలు అయితే ఇవ్వబోతున్నారండి రేవంత్ రెడ్డి గారు. ఏంటి అనేది వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి కింద ఏమైనా కమెంట్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా నేను ఈ పథకం గురించి కదా ఏ పథకం గురించి అయినా నేను మీకు డౌట్ క్లారిఫై చేస్తాను. ఓకే, ఆసరా పెన్షన్లు ఎప్పుడు పెంచిస్తారో, అలాగే ఈ యొక్క బతుకమ్మ పండుగ అయితే రాబోతుంది కదా, దానికి సంబంధించినటువంటి రెండు చీరలు అయితే ప్రభుత్వం పంపిణీ చేయాలని చూస్తూ ఉంది. సో ఆల్రెడీ వరద నష్టం జరిగిన ప్రాంతాల్లో చీరలు, లుంగీలు, బనియన్లు ఇవన్నీ కూడా పంపిణీ చేస్తున్నారు. వరద నష్టం, బంగాళదుంపలు, రైస్ ఇవన్నీ కూడా. అయితే ప్రభుత్వం ఈ యొక్క బోనాలకు సంబంధించినటువంటి పండగ ఏదైతే ఉంటుందో దానికి మనకి కేసీఆర్ గారు ఉన్నప్పుడు రెండు బతుకమ్మ చీరలు ఇచ్చేవారు. సో అదే రీతిలో మంచి చీరలు, ఇంతకుముందేమో కేసీఆర్ గారు ఇచ్చినప్పుడు రోడ్డు మీద తీసుకొచ్చి తగలబెట్టేసేవారు. సో ఈసారి అలా కాదు, మంచి క్వాలిటీ చీరలు ఇవ్వాలని చూస్తున్నారు. అయితే ఇది ఎవరికి ఇస్తారంటే ఓన్లీ మహిళా సంఘాల్లో ఉన్న వారికి మాత్రమే ఇవ్వడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. ఇది విచిత్రం. సో ఇంతకుముందు తెలంగాణ అంతా కూడా ఆడపడుచులు ఎవరైతే ఉంటారో అందరికీ ఇచ్చేవారు. కానీ ప్రస్తుతానికి మాత్రం మహిళా సంఘాల్లో ఉన్న వారికి ఇస్తారని అయితే వినబడటం జరుగుతుంది. అది ఎంతవరకు నిజమనేది ఇంకా తెలియదు. సో దీన్ని మనం రూఢిగా తీసుకోవద్దు. సో అందరికీ ఇస్తారు. సో ఒక గ్రూపుల్లోనూ వాటిల్లోనూ ఉన్న వాళ్ళకి మాత్రం ఇస్తారనేది అయితే ఒక ఫేక్ అనమాట. సో చూద్దాం రాబోయే రోజుల్లో ఏమైనా ఇంకా అప్డేట్ వస్తాయో చెప్తాను. అయితే ఈ పెంచినటువంటి ఏవైతే పెన్షన్స్ ఉన్నాయో నాలుగు వేలు ఆరు వేలు అవి వచ్చే పండుగలు ఇస్తామని తెలియజేయడం అయితే జరుగుతుంది. మనకు వచ్చే పండుగలు ఏవైతే ఉన్నాయో దీపావళి ఇంకా కొన్ని పండుగలు ఉన్నాయి కదా, ఆ పండుగల్లో ఈ యొక్క ఆసరా పెన్షన్లు పెంచడం, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వడం లాంటివి చేయడం అయితే జరిగిద్దని అయితే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. సో అన్ని పథకాల్లో కల్లా ఇంక ఈ రెండు పథకాలు మాత్రమే ఉన్నాయి. సో ప్రజల నుంచి కూడా వ్యతిరేకత వస్తూ ఉంది. ప్రభుత్వం దగ్గర లోటు బడ్జెట్ ఉంది. ఒక పక్కన వరద నష్టం, పంట నష్టం జరుగుతుంటే వాటిని సరి చేసుకుంటూ ఉద్యోగాలకి జీతాలు ఇస్తూ పెన్షన్లు ఇస్తూ పరిపాలన సాగిస్తూ ఉంటే డబ్బులు అయితే సరిపోవు, అప్పుల మీద అప్పులు తీసుకొచ్చి చేయాలి కనుక. సో ప్రభుత్వం కూడా ఈ యొక్క కార్యక్రమాలు అయితే వచ్చే పండుగల్లో నిర్వర్తిస్తామని తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you.